హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lohitha collections. ఈ వీడియోలో అన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్, కొన్ని లెహెంగాస్ అవన్నీ ఉంటాయండి. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి. ఇవన్నీ కూడా మేము సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా అమ్మినవన్నీ కూడా మేము క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాము. సో ఒకసారి వీడియోలోకి అయితే వెళ్దాము, లాంగ్ ఫ్రాక్స్ అయితే చూద్దాము. సో ఈ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి మనకి చెస్ట్ కానివ్వండి ఇవన్నీ కూడా ఫోర్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుందండి. సో లెంత్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ వరకు కూడా ఉంటుంది. సో ఎల్బో హ్యాండ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. లోపల మీకు లైనింగ్ కూడా ఉంటుంది. సో మీరు గేరా అయితే చూసుకోవచ్చు ఒకసారి. సో ప్రైస్ వచ్చేసి only three forty nine rupees మాత్రమే అండి. సో ప్రైస్ వచ్చేసి only three forty nine rupees అండి. నేను వీటిలో ఇంకొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను. సో ఇంకోటి వచ్చేసి వేరే కలర్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టడం వల్ల మీకు ఇంత తక్కువ రేటుకి అయితే రావడం అయితే జరుగుతుందండి. సో గేరా కూడా ఫుల్ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇదొకటి హ్యాండ్ వచ్చేసి చిన్న హ్యాండ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో నెక్ నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా ఇచ్చామండి. సో లెంత్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ అలా కూడా వస్తుంది. So triple X L four X L వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. So next colour green colour, ఇది చాలా బాగుందండి కలర్ వచ్చేసి. ఇది కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ చూపిస్తున్నాను. సో ఇది కూడా చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాము. సో నెక్ వచ్చేసి బబుల్స్ ఇచ్చామండి. ఇచ్చి బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ థ్రెడ్స్ ఇచ్చాము. So next colour blue colour, ఇది చాలా పెద్ద గేరా ఉంది. మీరు ఒకసారి చూస్తున్నట్లయితే త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ఏది రావట్లేదండి. సో మేము లైనింగ్ కూడా విత్ లైనింగ్ కూడా మేము ఇస్తున్నాము చూడండి. సో ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటుంది లెంత్. మీరు ఎం టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటుందండి. సో ఫ్రాక్స్ అయితే only three to four pieces అయితే ఉన్నాయి ఇలాంటి సేమ్ కలర్లో. సో ఎవరైనా బుక్ చేసుకోవాలంటే త్వరగా బుక్ చేసుకోండి. అవైలబిలిటీ ఒకసారి చెక్ చేసుకొని మీరు బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే. సో బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్స్ అయితే వస్తున్నామండి. సో బుట్ట హ్యాండ్స్. Next colour చూడండి, కలర్ కూడా చాలా బాగుంది, లెంత్ కూడా చాలా బాగుంది. సో పట్టు కింద పట్టు టైప్లో వచ్చిందండి. సో దీనికి కూడా చిన్న బుట్ట హ్యాండ్ అనేది కింద పైన త్రీ బుట్టలు అనేది అలా ఇచ్చాము. సో బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే అండి, మీలో ఎవరికైనా కస్టమైజ్ చేసుకోవాలన్నా కూడా మాకు మెసేజ్ చేయండి. సో ఓన్లీ మేము స్టిచ్చింగ్ కాస్ట్ అనేది మేము తీసుకునేది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుందండి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు తీసుకోండి. ఇవి ఓన్లీ క్లియరెన్స్ సేల్ కింద మాత్రమే పెడుతున్నామండి. ఎల్బో హ్యాండ్ ఇచ్చామండి ఈ కలరు. నెక్స్ట్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. సో బుటీస్ ఇచ్చామండి. నెక్, బ్యాక్ నెక్ థ్రెడ్స్ ఇచ్చాము. So next colour next colour వచ్చేసి ఇదండి. దీనికైతే ఈ యొక్క హ్యాండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి మోడల్గా. ఇవి ఏదైనా కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. సో కలర్ ఎక్కువ కూడా లేవండి, స్టాక్ అయితే only three to four pieces అయితే ఉన్నాయి ఒక్కొక్క కలర్లో వచ్చేసి. బ్యాక్ సైడ్ వచ్చేసి పాట్ నెక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో కలర్ కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళకి వాటన్నిటికీ మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అసలు four hundred three forty nine రూపీస్కి మనకి శారీయే రావట్లేదు, మనకి స్టిచ్చింగ్ రావట్లా. మీకు శారీ కానీ లైనింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అన్ని కాస్ట్లో వచ్చేస్తున్నాయండి. అది కూడా క్లియరెన్స్ సేల్ వల్ల మాత్రమే వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి, ఒకసారి చూడండి. ఇది నెక్ వచ్చేసి ఇలా వచ్చామండి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇదిగోండి. ఓకేనా, ఇంతవరకైతే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. సో నెక్స్ట్ ఇంకొకటి కూడా మీకు వేరే కలర్స్ కూడా నేను చూపిస్తాను. మంచి పట్టు క్లాత్లో అండి. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. పట్టు శారీతో మేమైతే స్టిచ్చింగ్ అనేది చేసాము. స్టిచ్చింగ్ కూడా సూపర్ ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి మీరు చూసుకోవచ్చు. థ్రెడ్ పైపింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి బటన్ పాట్ నెక్ ఇచ్చేసి థ్రెడ్ పైపింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో లోపల లైనింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎంత గేరా ఉందో ఒకసారి లైనింగ్ గేరా కూడా చూసుకోవచ్చు అండి. చాలా గేరా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి మీరైతే పెట్టండి.
స్క్రీన్ షాట్ చేసి అయితే పెట్టండి. దీంట్లోనే నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. మనకి ఇది కుప్పడం పట్టు శారీస్లో అండి. ఇవి ఇవి వచ్చేసి నెక్, హ్యాండ్ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ ఇచ్చామండి కింద. బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్స్ ఇచ్చాము. నెక్స్ట్ పట్టు టైప్లో అండి, ఇది కూడా చాలా బాగుంటుంది కలరు చూడండి. నెక్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. హ్యాండ్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి. అలాగే అండి, ఈ వీడియోలో మీకు ఇంకొన్ని కూడా షేర్ చేసుకుంటాను. అవి కూడా క్లియరెన్స్ సేల్ కింద అయితే పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ సరే, నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి చిన్న పిల్లలకండి. So three to five six years వరకు అయితే మనం ఇది వేసుకోవచ్చండి. సో ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మనకు బాగా వస్తుంది. సో లెహంగా అనమాట చిన్న పిల్లలకి. కింద కూడా పిల్లలకి మళ్ళీ వాళ్ళు ఇంకొంచెం పెద్ద అవుతూ ఉంటారు కాబట్టి కింద కూడా మళ్ళీ మేము ఫ్రిల్ స్టిచ్ అనేది వేసాము. లెహంగా చాలా బాగుంటుంది. చిన్న జాకెట్ అనేది ఇచ్చామండి. ఒకసారి మీకు జాకెట్ అయితే చూసుకున్నట్లయితే ఇలా జాకెట్ ఫ్రిల్స్ చూసారండి, బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చే ఇవ్వడం జరుగుతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో బేబీస్కి బ్యాక్ సైడ్ హుక్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇట్లా ఎవరికైనా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి మాకైతే మెసేజ్ చేసినట్లయితే మేమైతే కొరియర్ చేస్తామండి. ఇవి కూడా కూడా త్రీ టు ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మీకైతే అసలు స్టిచ్చింగ్ కూడా కాస్ట్ కూడా పడట్లేదండి. చాలా మీకు చాలా లో ప్రైస్లో అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓన్లీ క్లియరెన్స్ సేల్ వాళ్ళు మాత్రమే మేము సేల్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి పట్టు పట్టు అండి. పిల్లలకి, చిన్న పిల్లలకి, త్రీ ఇయర్స్ పిల్లలకి అండి పట్టువి. మగ్గ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మేము చేయించామండి. సో జాకెట్ పిల్లలకి, సో లంగా జాకెట్ టైప్లో అండి ఇది. ఇది జాకెట్ మీరు చూస్తున్నారా? కొన్ని నిమిషాలు అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది వర్క్ అయితే కూడా, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి కంప్యూటర్ వర్క్ మీకు ఇది. కానీ లోపల కూడా పిల్లలకైతే మేము కాటనే యూజ్ చేసామండి, ఎందుకంటే చిన్న పిల్లలు కదా. ఇక్కడ మేము బాడీ కూడా మేము కాటనే యూజ్ చేసామన్నమాట. ఇది కూడా ఓ ఇది కూడా only three six six hundred rupees అండి. పిల్లలది పట్టు పట్టు టైప్లో వచ్చింది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లల వరకు మీకు యూజ్ అవుతుందండి. సో ఇది కూడా అంతేనండి, ఒకసారి చూడండి. లంగా జాకెట్, సో హాఫ్ పట్టు అండి, పట్టు. దీని మీద మేము కంప్యూటర్ వర్క్ అనేది చేయించాము. సో వర్క్ కూడా చేయించాము. ఇది కూడా అంతేనండి, ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో ఎవరికైనా కావాలన్నట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకైతే పంపించడం జరుగుతుంది. సో పికాక్తో చాలా బాగుంది, వర్క్ అనేది చాలా బాగా వచ్చిందండి. సో నెక్స్ట్ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ లంగా జాకెట్ చిన్నపిల్లలకండి ఇది. చూస్తున్నారా, ఇదైతే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది లంగా జాకెట్. సో బాడీ ఇచ్చాము, బాడీ లంగా జాకెట్ అనమాట. మీరు ఇలా కుట్టించుకొని క్లాత్ తీసుకొని కుట్టించుకోవాలంటే ఎట్లా లేదన్నా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది. సో మేము చాలా తక్కువ ప్రైస్లో క్లియరెన్స్ సేల్ మాత్రమే పెడుతున్నామండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మీకు ఇది పిల్లలకి టూ ఇయర్స్ నుండి కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం మీరు ఇక్కడ వేయించుకొని వేయించుకొని కూడా మీరు వేసుకోవచ్చు. ఆల్రెడీ మేమైతే ఒకటి వేసాము, ఒకటి ఉంచామన్నమాట. ఒకటి అనేది పిల్లలకి ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఇంకా కావాలి అనుకుంటే మనం వేసుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లౌజ్ కూడా బుట్ట హ్యాండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కూడా చూసుకుంటే బ్రాడ్ నెక్స్ అనేది మేము ఇవ్వండి, చిన్నపిల్లలు కదా భుజాలు అనేది జారిపోతూ ఉంటాయని చిన్న చిన్న నెక్స్ పెడతాము, చాలా బాగుండిద్ది, స్టిఫ్గా ఉంటుంది. నెక్స్ట్ లంగా జాకెట్ కూడా మీకైతే చూపిస్తాను. ఇది కూడా అంతేనండి, సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లల వరకు అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు లంగా జాకెట్. సో బాడీని లంగా ఇచ్చాము. నెక్స్ట్ జాకెట్ వచ్చేసరికి ఇదిగోండి చూడండి, జాకెట్ వచ్చేసరికి ఇలా చేసాము. కింద అయితే ఇక్కడ దాకా ఇచ్చి ఇక్కడైతే ఫ్రిల్స్ ఇచ్చామన్నమాట. ఇప్పుడు కొత్తగా మోడల్ వస్తుంది కదా, అందరు పెట్టుకుంటున్నారు కదా, పిల్లలకి చక్కగా ఉంటుంది. ఇది కూడా అంతే అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి. ఎవరైతే మిస్ అయితే చేసుకోవద్దు. లంగా జాకెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అసలు మీకు అసలు కాస్ట్కి అయితే రాను కూడా రాదు. క్లాత్ కానీ స్టిచ్చింగ్ చేసినందుకు లోపల లైనింగ్స్ కానీ అన్నీ కాటన్ వే అండి. సో మీరు ఒకసారి తీసుకుంటే ట్రస్ట్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తానండి. ఇవి వచ్చేసి మీకు అవాసా బ్రాండ్ నుండి అండి. అంటే కొన్ని పీసులు అనేది మిగిలినాయి, అందుకే మేము ఇవి కూడా మేము పెట్టేశాము.
క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టామండి. ఇది క్లాత్ అవాసా బ్రాండ్ నుండి. మీరు చూసుకున్నట్లయితే అన్నీ ఉంటాయి. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ ఉందండి దీని ప్రైస్. అవాసా బ్రాండ్ నుండి లోపల హ్యాండ్స్ కూడా వస్తాయి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టామండి. ఇది కూడా అంతే త్రీ ఫిఫ్టీ రూపీస్కేనండి మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ లెహంగా అండి. ఇది కూడా అవాసా బ్రాండ్ నుండి లెహంగా అండి. మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది లెహంగా, కాటన్ లెహంగా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది, క్లాత్ కూడా. ఇది కూడా అంతే అండి, ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. లెహంగా వచ్చేసి చాలా బాగుంది. ఫ్రిల్స్ అయితే రావటం జరుగుతుందండి ఇట్లా. ఇప్పుడు ఈ లెహంగా వచ్చేసండి అవాసా బ్రాండ్ ఉందన్నమాట. ఫ్రిల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. చాలా బాగుంటుంది. క్లాత్ కూడా కాటన్ క్లాత్ అండి, అవాసా బ్రాండ్. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ ఉందండి. ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇంకో వచ్చేసండి కొన్ని బ్లౌజెస్, టూ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి మేము స్టిచ్చింగ్ చేసినవే. ఇట్లా మేము స్టిచ్చింగ్ కూడా చేసి అమ్ముతాం అనమాట. సో ఇవన్నీ మేము మగ్గం వర్క్ వేయించినాయి అండి ఇవి. ఇది సైజ్ వచ్చేసి మీకు ఫార్టీ ఫార్టీ వరకే వస్తుంది, ఫార్టీ ఫార్టీ టూ వరకే వస్తుందండి. ఎవరైనా కావాలంటే మగ్గం వర్క్ ఆల్రెడీ చేసి మీకు హ్యాండ్ కూడా అంతా చేసి ఉంటుందండి. సో ఫినిషింగ్ కానీ మగ్గం వర్క్ అంతా బాగుంటుందండి. ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే వస్తుంది. ఫార్టీ సైజ్ అండి, ఫార్టీ ఫార్టీ టూ. మీకు లోపల కూడా వేసుకోవడానికి ఖర్చులు కూడా ఉంటాయి. నెక్ అండి, హ్యాండ్ వచ్చేసి ఇట్లా పీకాక్ వచ్చి మీకు ఇట్లా జరుగుతుంది, ఇలా ఇచ్చామండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్. ఎవరికైనా కావాలంటే మాకు మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ బ్లౌజ్ ఇంకోటి కూడా చూపిస్తాము. సో బ్రైడల్ బ్లౌజ్ కింద అండి, ఇది కూడా అంతే మగ్గం వర్క్ చేయించాము. వర్క్ చూసుకున్నట్లయితే చాలా క్వాలిటీగా ఉంది మీకు. హ్యాండ్ అండి, అండ్ డోరేస్ కూడా ఇచ్చాము. ఇవి ఇది కూడా అంతేనండి, ఫార్టీ ఫోర్ వరకు అయితే ఇది ఇదే ఇదైతే వస్తుంది బ్లౌజ్ అయితే రెడీమేడ్ బ్లౌజ్ లాగా. ఎవరికైనా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి మాకైతే పంపించండి. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. Thank you.
నెక్స్ట్ దండి ఇది పా ఇది వచ్చేసి మనకి ప్యాంటు అను పై టాప్ లాగా కుర్తీ టైప్ లాగా వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మీకు పటియాలా ప్యాంట్ లాగా వస్తుందండి. చాలా బాగుంది క్లాత్ వచ్చేసి, చాలా బాగుంది క్లాత్ కూడా. ప్యాంట్ వచ్చేసి పటియాలా ప్యాంట్ లాగా వస్తుందండి. కలరు మొత్తం ఫుల్ వర్క్ అనమాట ఇది. సరే మీరు చూడొచ్చు, ఫుల్ వర్క్, స్టోన్ వర్క్ వస్తే వస్తుంది. అసలు వర్క్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. హ్యాండ్స్ కూడా వాళ్ళు స్టిచ్ అయ్యి ఉన్నాయి. కాలర్ కాలర్ నెక్ అయితే రావడం జరుగుతుందండి. ఇవి కూడా only three to four five pieces ఉన్నట్టున్నాయండి. ఇవి కూడా అంతే క్లియరెన్స్ సేల్ కింద పెట్టడం వల్ల కాస్ట్ అయితే చాలా సగానికి సగం అయితే మీకు తగ్గిపోయింది. కాస్ట్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇదైతే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.